ఈ తొంటి నొప్పి ఆశ్చర్యకరంగా మోకాల్లో వస్తుంది. That is called referred pain. అంటే తొంటిలో ఒక ప్రాబ్లం ఉంటే మోకాలు నొప్పి వస్తుంది. సో చాలాసార్లు మనం చూస్తుంటాం, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మోకాలు నొప్పి చెప్తూ ఉంటారు, ఎక్స్రేలు తీస్తాం, ఎంఆర్ఐలు తీస్తాం, అన్ని తీసినా నీ జాయింట్ నార్మల్గా ఉంటుంది. ఇవన్నీ అయిన తర్వాత once we go and take an X-ray, hip X-ray కానీ తీస్తే అప్పుడు మనకు కనపడతా ఉంటుంది, ఓ హిప్ ఆల్రెడీ అరిగిపోతూ ఉంది, హిప్ పెయిన్ నీలో వస్తూ ఉంది. సో ఈ కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ డయాగ్నోసిస్ మూలంగా హిప్ గురించి మనం తెలుసుకునేటప్పటికే కొంచెం డిలేడ్గా వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడానికి కష్టపడుతున్నారో, కాలు మీద కాలు వేయాలంటే మీరే ఎత్తి పెట్టుకొని వేసుకొని దగ్గరగా పెట్టుకుంటున్నారు, ఎప్పుడైనా ఇంట్లో ప్యాంట్ వేసుకోవాలంటే ఒక కాలు ఎత్తి ఇంకో కాలు పెట్టలేకపోతున్నారు, ఎప్పుడైతే సాక్స్ వేసుకోవాలంటే మీరు వంగి సాక్స్ వేసుకుంటుంటే మీకు గజ్జల్లో నొప్పి రావటం వస్తుందో, ఈ కామన్ సిమ్టమ్స్ ఎప్పుడైతే వస్తున్నాయో అప్పుడే వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది.